అబ్బా సాయిరామ్, మాధురికి ఓ రేంజ్లో ఇచ్చి పడేసిన Rithu Chowdary. Bigg Boss season 9 ఐదో వారం కెప్టెన్గా కళ్యాణి కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఇక ఈ వారం ఎంట్రీ ఇచ్చిన వైల్డ్ కార్డ్స్ ఇంటి సభ్యులతో పాటు ప్రేక్షకులకు సైతం చిరాకు పుట్టిస్తున్నారు. మాట్లాడితే చాలు గొడవ పెట్టుకుందామని చూస్తున్నారు. అవసరం లేకపోయినా కల్పించుకొని మరీ గొడవలు సృష్టిస్తూ అటు ఇంటి సభ్యులతో పాటు ఇటు ప్రేక్షకులకు సైతం విసుగు తెప్పిస్తున్నారు. బిగ్ బాస్ సీజన్ 9లో రచ్చ కాస్త గట్టిగానే జరిగింది. ఈ ఎపిసోడ్లో దివ్వెల మాధురికి రీతు చౌదరికి మధ్య వాదన జరిగింది. హౌస్లో దివ్వెల మాధురి తెగ రూల్స్ పాస్ చేస్తుంది. ఈ ఎపిసోడ్లో నైట్ లైట్స్ ఆఫ్ అయిన తర్వాత బెడ్రూమ్లో ఎవరు మాట్లాడకండి, మాట్లాడుకుంటే గార్డెన్ ఏరియాలోకి వెళ్ళి మాట్లాడుకోండి, మేము ఆరోగ్యాలు పోగొట్టుకోవడానికి హౌస్లోకి రాలేదు, గేమ్ ఆడడానికి వచ్చాం. మార్నింగ్ కూడా మీరేమైనా గుడ్ మార్నింగ్ సాంగ్ కంటే ముందే లేస్తే సైలెంట్గా ఉండండి, ఎవ్వరు కూడా ఎక్కడ మాట్లాడకండి, మాకు నిద్ర పట్టక సస్తున్నాం, మేము నైట్ అంతా చాలా డిస్టర్బింగ్గా ఫీల్ అవుతున్నాం అంటూ రూల్స్ పాస్ చేసింది. దాంతో హౌస్లో ఉన్న మిగిలిన వారు షాక్ అయ్యారు. అయితే ఈ రూల్ అందరికీ ఓకేనా అని ఇమ్ము అందరినీ అడిగాడు. దానికి మాధురి మాట్లాడుతూ ఓకేనా ఓకే లేదా అనడానికి ఆప్షన్ ఏం లేదు అని పెద్ద మహారాణిలా రూల్స్ పాస్ చేసింది. మాధురి కామెంట్స్కు rithu chowdary రియాక్ట్ అయింది. ఇదేమన్నా బిగ్ బాస్ రూలా అంటూ rithu chowdary వేసింది. దాంతో మాధురి రెచ్చిపోయింది. బిగ్ బాస్ రూల్ అంటావేంటి, గొడవ పడదామనుకుంటున్నావా అని మాధురి రీతు మీద అరిచింది. దాంతో అరవకండి, ఎందుకు అరుస్తున్నారు, మీకేమైనా ప్రాబ్లం ఉందా అని rithu chowdary సీరియస్ అయింది. దాంతో అవును నాకు ప్రాబ్లం ఉంది, నాకు బీపీ ఉంది, అరుస్తా అని మాధురి అనడంతో వెళ్ళి టాబ్లెట్ వేసుకోండి అని రీతు కౌంటర్ వేసింది. దాంతో మాధురికి మరింత కాలింది. మధ్యలో మీరెందుకు వస్తున్నారు, మీతో నేను మాట్లాడానా, బిగ్ బాస్ రూలా అని అడిగాను అని రీతు చెప్పింది. దీనికి అవును రూలే అంటూ మాధురి రెచ్చిపోయింది. లైట్స్ ఎందుకు ఆపుతున్నారు అంటూ మాధురి ప్రశ్నించింది. దానికి మేము మాట్లాడుకుంటాం, అలాంటి రూల్ ఏం లేదు ఇక్కడ అని రీతు అనగానే మాధురికి మరింత మండింది. దీంతో నేను ఒప్పుకోను అని మాధురి, మీరెవరండి ఒప్పుకోవడానికి అని రీతు మాటలు యుద్ధం చేశారు. నా హెల్త్ నా హెల్త్ ఇది అని మాధురి అంటే, అయితే మీరు మూడింటి వరకు ఎందుకు పడుకోలేదని రీతు ప్రశ్నించింది. మీరు పడుకోనివ్వడం లేదు కానీ మాధురి చెప్పుకొచ్చింది. చూడండి, లైట్స్ ఆపిన తర్వాత ఎవ్వరూ మాట్లాడడానికి లేదు, ఎందుకు ఆపుతున్నాడు లైట్స్ బిగ్ బాస్, ఊరికే ఆపుతున్నాడా, బిగ్ బాస్ రూల్ ఉంది కదా, అడగడం ఏంటి అని మళ్ళీ మొదటికొచ్చింది మాధురి. దాంతో రీతు మరింత రెచ్చిపోయింది. దీంతో మీరెవరు అది చెప్పడానికంటూ సీరియస్ అయింది రీతు. మీరు చెప్పిన మాట వినడానికి నేను రాలేదు అని రీతు అంటే వినను వెళ్ళు అని మాధురి అంది. దానికి నేనెక్కడికి వెళ్ళను, కావాలంటే మీరే పోండి అని రీతు రివర్స్ అయింది. నేను ఎక్కడికి పోను, నా ఇష్టం వచ్చినట్లు అరుస్తాను, చిరాకుగా ఉంటే బయటకు వెళ్ళు అని మాధురి చెప్పింది. మేం కూడా అలానే నైట్ మాట్లాడతాం, మీకు చిరాకుగా ఉంటే మీరు బయటకు వెళ్ళి పడుకోండి అని రీతు కూడా కౌంటర్ ఇచ్చింది. దీంతో ఏ ఎక్కువ మాట్లాడకని మాధురి రెచ్చిపోయింది. ఆ మాటలకు రీతుకు కాలింది. ఏగి అంటే పడ్డానికి ఎవరు లేరు ఇక్కడ, నా ఇష్టం నేను నవ్వుకుంటాను మాట్లాడతానని సీరియస్గా చెప్పింది. ఏం మాట్లాడుతున్నావు అని మాధురి అంటుంటే తెలుగు మాట్లాడుతున్నాను అంటూ రీతు సెటరేసింది.